ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరు. నన్ను చూస్తే మన బండి ఊరికి.
ఓం విఘ్నేశ్వరాయ నమః. Friends, welcome to Vasu Dora Vlogs. ఇది మా వినాయక స్వామి గుడి, మా విలేజ్లో ఉండేది. మేము ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికైనా బయలుదేరాలన్నా మా విలేజ్ నుంచి మా వినాయక స్వామి గుడిలో ఫస్ట్ పూజ చేసి తర్వాత స్టార్ట్ చేస్తాం. ఈరోజు మేము మా విలేజ్ నుంచి తిరుమలకు పాదయాత్రగా వెళ్తున్నాం. మా ఊరు ప్రజలందరూ ప్రశాంతంగా పాదయాత్ర కంప్లీట్ చేసి తిరుమలేశ్వరుని దర్శించుకోవాలని ముందుగా వినాయకునికి పూజ చేస్తున్నాం. ఓం విఘ్నేశ్వరాయ నమః. గోవింద నామాలతో మా యాత్ర స్టార్ట్ చేద్దాం.
గోవిందా గోవిందా.
ఓం నమో వేంకటేశాయ నమః. ఫ్రెండ్స్, మనం పాదయాత్ర స్టార్ట్ చేసాం మా విలేజ్ నుంచి. ఉదయం 4 గంటలు అవుతుంది. ఇక్కడ నుంచి మనం శ్రీనివాస మంగాపురంకి వెళ్తాం ఈరోజు. తర్వాత నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్తో మనం శ్రీవారి మెట్ల వరకు వెళ్ళి అక్కడి నుంచి టోకన్స్ తీసుకొని కాలినడకన శ్రీవారి మెట్ల గుండా వెళ్ళేసి దైవ దర్శనానికి వెళ్తాం అనమాట. ఓం నమో వేంకటేశాయ నమః. నేను ఎప్పుడు నమ్మే సిద్ధాంతం ఒకటి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీలే మా ఊరి ప్రజల నుంచి మా పెద్దవారి నుంచి నేర్చుకున్నది ఏంటంటే ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం ఖచ్చితంగా పాటించాలి, ధర్మబద్ధంగా ఉండాలనేసి. అలాగే నేను మా పెద్దల నుంచి నేర్చుకున్నది ఏంటంటే మన హైందవ సంస్కృతిని, మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మనం మన పిల్లలకు చెప్తూ ఉండాలి, అప్పుడు వాళ్ళు కూడా మన ధర్మాన్ని కాపాడుతారనమాట. ఓం నమో వేంకటేశాయ నమః. ఫ్రెండ్స్, మేము పాదయాత్ర చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మా విలేజ్లో ఒక 3 సమస్యలు మెయిన్గా ఉన్నాయి. ఒకటి వచ్చింది వాటర్ సమస్య, 2 సీసీ రోడ్లు, మూడవది చాలా ప్రధానమైనది మా విలేజ్ నుంచి మెయిన్ రోడ్లో కనెక్షన్ రోడ్ ఒకటి ఉంటుంది, 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ రోడ్డు మధ్యలో బ్రాడ్ గేజ్ అనేది రైల్వే కనెక్షన్ ఉంటుంది అనమాట. ఈ రైల్వే కనెక్షన్ గుండా వెళ్ళడానికి మనకు అండర్ బ్రిడ్జ్ అనేది కంప్లీట్ అవ్వాలి. అప్పుడు మా విలేజ్ నుంచి మేము రోడ్లోకి చాలా ఈజీగా యాక్సెస్ అవ్వగలుగుతాం. రోడ్డు రవాణా వ్యవస్థ చాలా బాగుంటుంది. వీటిని మేము ఎలక్షన్ టైంలో మేము వచ్చిన ప్రతి నాయకుడికి రిక్వెస్ట్ ఇచ్చాము. వారిలో నాని అన్నగారు సహృదయులు, చాలా మంచివారు. ఆయనైతే చాలా చక్కగా స్పందించి మాకు ఖచ్చితంగా పరిష్కారం ఇస్తాము అన్నారు గెలిస్తే. ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఆయన అఖండ మెజారిటీతో గెలిచినందుకు గాను చంద్రగిరి ఎమ్మెల్యేగా తిరుమల మొక్కుబడి తీర్చడం కోసం తిరుమలకి వెళ్తున్నాం. ఇప్పుడు మేము కరెంటు నేండ్రగుంటలో వెంకటేశ్వర టెంపుల్ దగ్గర ఉన్నాం. ఓం నమో వేంకటేశాయ నమః. ఇంకా మనం పాదయాత్రలో ముందుకెళ్తూ మరిన్ని విశేషాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. చలో.
నామేసుకొని గోయిందా గోయిందా.
చిన్నమ్మా గోవిందా చెప్పండి ఇప్పుడు.
గోయిందా గోయిందా
గోవిందా. మా విలేజ్ నుంచి తిరుమలకు పాదయాత్ర రాబోతున్నాం.
గోయిందా గోయిందా గోయిందా.
ఇప్పుడైతే ఖచ్చితంగా నేండ్రగుంట దాటేస్తాం అనమాట. నేండ్రగుంట దాటి వెళ్తా ఉన్నాం. మా చిన్నమ్మ, మా అవ్వ, మా అక్క నడుస్తా ఉన్నారు నెమ్మదిగా. ఓం నమో వేంకటేశాయ నమః. ఫ్రెండ్స్, దాదాపు ఒక 15 కిలోమీటర్లు వచ్చాం. ఇప్పుడు కరెక్ట్గా మేము వచ్చింది తిరుపతి చిత్తూరు బెంగళూరు నేషనల్ హైవే 170లో ఉన్నామన్నమాట. ఇంకొక 2 కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ టిఫిన్ చేసి మళ్ళీ మన యాత్ర స్టార్ట్ చేస్తాం. ఫ్రెండ్స్, గుంతకాదంగి దగ్గర టిఫిన్కి హాల్ట్ చేశారు అనమాట. సో మా ఊరు వాళ్ళందరూ టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ యాత్ర కంటిన్యూ చేస్తాం. చలో తిరుమల. ఆల్రెడీ కొంతమంది తినేసి బయలుదేరేశారు అనమాట. అది అక్కడ ఉండే టోల్ గేటే గుంతకాదంకి టోల్ ప్లాజా. పండు చిన్నోడా, ఏయ్ ఏబే
మా ఊరు ప్రజలంతా టిఫిన్ చేసేసి ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారు. మేము కొంతమంది భోజనం చేస్తున్నాం అనమాట. నేనైతే వీడియో కవర్ చేస్తున్నాను. నా టిఫిన్ అయితే అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంతమంది పిల్లలు కూడా ఉంటారు ఈ పాదయాత్రలో. ఎందుకంటే మేము పాదయాత్రకు బయలుదేరినప్పుడు పెద్దవాళ్ళందరూ వెళ్ళాలనుకున్నాం. బట్ పిల్లలు ఏంటంటే మేము కూడా వస్తామని మారామని చేయడం వల్ల వాళ్ళని ఇంకా మనం ఇంటికాడ ఆపలేం కదా. సో వాళ్ళు కూడా దైవదర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అనేసి వాళ్ళని తీసుకొచ్చాం అనమాట. చలో ఫ్రెండ్స్, ఓం నమో వేంకటేశాయ నమః.
దాదాపు 20 కిలోమీటర్ వచ్చానమాట. సో మా ఊరు సమూహం అంతా ఓం నమో వేంకటేశాయ నమః. నమో వేంకటేశాయ నమః. ఓం నమో వేంకటేశాయ నమః. గోవిందా గోవిందా గోవిందా. సో ఒకటే రన్నింగ్ అనమాట. మా మామ ఇంత వయసు అయినా కూడా ఏం పరిగెడుతున్నాడు. మా మామతో పాటు ఎవరన్నా పరిగెత్తగలరా చెప్పండి? గోవిందా. సో అదనమాట. చలో యాత్ర అయితే కంటిన్యూ చేద్దాం. ఓం నమో వేంకటేశాయ నమః. ఓం నమో వేంకటేశాయ నమః. ఇప్పుడు మా ఊరు నుంచి ఎగ్జాక్ట్గా చంద్రగిరికి వచ్చాను అనమాట. చంద్రగిరి కోట ఎంట్రన్స్ ఇది. హాయ్. సో దాదాపు ఒక 35 కిలోమీటర్లు వచ్చాము. ఇంకొక 10 కిలోమీటర్లు నడాలా.
చేతులు గట్టిగా పట్టుకోండి, అవి వెనుక మూడబోతాయి.
సో ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు నడాలా. హలో ఫ్రెండ్స్, యాక్చువల్గా మేము మా ఊరు నుంచి పాదయాత్ర స్టార్ట్ చేసాం. ఎందుకంటే నాని అన్నగారి ఆరోగ్యం బాగుపడాలని, అలాగే ఆయన మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచినందుకు గాను మా విలేజ్లో స్టార్ట్ అయ్యే యాత్ర తిరుమల ఎండ్ అవుతుంది. సో ఇప్పుడు దాదాపు ఒక 35 కిలోమీటర్ వచ్చాము. ఇంకొక 10 కిలోమీటర్ వెళ్ళాలి. దాని తర్వాత మనం శ్రీనివాసపురం మెట్ల నుంచి స్టార్ట్ అయ్యి కొండకి వెళ్తాము. ఇది మా యాత్ర యొక్క విశేషాలు. ఇది డే 1. సో శ్రీనివాస మంగాపురం నుంచి అక్కడ హాల్ట్ రెస్ట్ తీసుకొని నైట్ మళ్ళీ మార్నింగ్ బయలుదేరుతాం అనమాట. దాదాపు మా ఊరు ప్రజలంతా ఒక 70 మంది బయలుదేరాం అనమాట. సో నాని అన్న గారి ఆరోగ్యం తొందరగా కోలుకోవాలని కోరుకుంటూ, అలాగే ఆయన ఎమ్మెల్యే చంద్రగిరి ఎమ్మెల్యే గెలిచినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ మా ఒక చిన్న సపోర్ట్ ఇది అనమాట. ఓకేనా? ఓం నమో వేంకటేశాయ నమః. సో మంచి పాలన అందించాలని కోరుకుంటున్నాము. ఎప్పుడైనా కానీ ప్రజాస్వామ్యంలో ఎవరైనా గెలచ్చు, కానీ ప్రజలకు మంచి చేయాలని మా ఉద్దేశము. సో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలనేదే మన ఆలోచన. ఓం నమో వేంకటేశాయ నమః.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు మాకు తెలిసిన కార్యకర్తలు. వీళ్ళు వచ్చింది మాకు డ్రింక్స్ ఇచ్చారనమాట. మేము వద్దని వారించాం, అయినా వాళ్ళు ఒప్పుకోలేదు. సో చాలా ధన్యవాదాలు వాళ్ళకి. మనం చంద్రగిరి కోట దగ్గరలో ఉన్నప్పుడైతే చూస్తున్నారు కదా చంద్రగిరి కోట. చలో ఫ్రెండ్స్, ఓం నమో వేంకటేశాయ నమః. ఫ్రెండ్స్, మేమైతే సాయంత్రం 5:30కు శ్రీనివాస మంగాపురం చేరుకున్నాం. దాని తర్వాత శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్లకు వెళ్ళి నడకదాన్ని వెళ్ళేదానికి అలో చేయరు, క్లోజ్ చేసేస్తారు టీటీడీ వాళ్ళు. కాబట్టి ఇక్కడే మేము బస చేసామన్నమాట.
నైట్ మా ఊరు ప్రజలందరికీ భోజనానికి కావాల్సిన వస్తువులను మేము రెడీ చేయాలనుకున్న టైంలో నాని అన్న గారు మాకు కాల్ చేసి, మీరు భోజనం గురించి ఏం ఆలోచించకండి, మేము రెడీ చేస్తామని చెప్పారు. చెప్పిన ఒక అరగంటకే నాని అన్న గారి సతీమణి శ్రీ సుధారెడ్డి గారు డైరెక్ట్గా ఆవిడే వచ్చి మాకు వడ్డిస్తున్నారు. మీరు చూడండి, మాకు చాలా ఆనందం వేసింది. నేను మొదట్లో చెప్పినట్టు నాని అన్న గారికి ఉన్న మెయిన్ క్వాలిటీ ఇదే అండి. మాట ఇచ్చారంటే నాని అన్న గారు ఖచ్చితంగా 100% చేస్తారని మాకు చాలా నమ్మకం ఫ్రెండ్స్. సో చూడండి మీరే, ఆ అక్క లాస్ట్ వరకు మాకు అన్నము అన్నీ వడ్డించి మా క్షేమ సమాచారాన్ని అడిగి కనుక్కొని తర్వాత వెళ్ళారు తను. చాలా thanks. ఖచ్చితంగా నాని అన్న గారు మాకు హెల్ప్ చేయాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. ఓం నమో వేంకటేశాయ నమః. అలాగే మా తరపు నుంచి మా పాదయాత్ర మేము దిగ్విజయం కంప్లీట్ చేసి తిరుమలేశునికి, ఆ నాని అన్న గారికి వాళ్ళ ఫ్యామిలీకి అఖండ ఐశ్వర్యాలు ఇచ్చి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాం. మాకు ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మేము మరీ మరీ దేవుణ్ణి మొక్కున్నాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కంప్లీట్ వరకు చూడండి. నాని అన్న గారి ధర్మపత్ని సుధారెడ్డి గారు డైరెక్ట్గా వచ్చి తనే తన హస్తాలతో మాకు భోజన సదుపాయాలు అలాగే ఫెసిలిటీని ప్రొవైడ్ చేసి మా క్షేమ సమాచారాన్ని తెలుసుకుని తర్వాత వెళ్ళారు. వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఆమె మాటల్లోని ఆమె యొక్క హృదయం అనేది.
రాని అందరూ ఉండాలి భోజనం ఫుల్గా చేసిన.
చాలా మంచి వ్యక్తి అండి సుధారెడ్డి గారు. నిజంగా చెప్తున్నాను, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు నాని అన్న గారు కానీ సుధారెడ్డి గారు కానీ వస్తారనేసి. ఎవరైనా కార్యకర్తలు వస్తారనుకున్నాం, వాళ్ళే స్వయంగా వచ్చారు. నాని అన్న గారు ఎందుకు రాలేదంటే అన్నకి కాలు అప్పటికి తగ్గలేదనమాట, పెయిన్ ఇంకా ఉండిందనమాట. అందువల్ల ఆయన రాలేకపోయారు. లేకపోతే ఖచ్చితంగా ఆయన కూడా వచ్చేవారంట. సో ఇది విని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఇంతకన్నా ఏం కావాలి, మన గురించి కొద్దిగా క్షేమ సమాచారం అడిగి మనకు కొంచెం హెల్ప్ చేసే వ్యక్తులు మనకు ఉండడం చాలా ఇంపార్టెంట్ ప్రజాస్వామ్యంలో. ఇదే మేము కోరుకునేది. ఓం నమో వేంకటేశాయ నమః. జై నాని అన్న, జై తెలుగుదేశం.
మా చిన్నపిల్లలకి నువ్వు పెట్టుకొని తినిపించాలి, ఎందుకంటే వేడి వేడిగా ఉంది.
నాని అన్న గారికి, సుధారెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. మాకు వాళ్ళు ప్రశాంతంగా భోజన ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేశారు.
ఓం నమో వేంకటేశాయ నమః. ఫ్రెండ్స్, మనం శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్ల వరకు వెళ్ళాలి అంటే ఉదయం 5 గంటలకు అలౌ చేస్తారు ఆ దారిని వెళ్ళడం కోసం. 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. కానీ ఇప్పటి నుంచే మనం అక్కడ లైన్లో ఉంటేనే మనం అక్కడికి త్వరగా వెళ్ళి టోకన్స్ తీసుకోగలం. టోకన్స్ వచ్చింది లిమిట్ టోకన్స్, 3000 టోకన్స్ మాత్రమే ఇస్తారు ఇక్కడ. దాని తర్వాత టోకన్స్ ఇవ్వరు. ఈవెన్ దో మనం కాలినడకన వెళ్ళాలి అనుకున్నా కూడా మనకు టోకన్స్ దొరకవు. అందువల్ల ఇంత క్రౌడ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా, ఇన్ని వందల ఆటోలు ఉన్నాయి, చాలా ఆటోలు ఉన్నాయి. ఈ ఆటో వాళ్ళు ఏంటంటే నైట్ అంతా డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఉన్న యాత్రికులు నిద్రే పోనీరు, మనకి రెస్ట్ అనేది దొరకదు ఫ్రెండ్స్. చాలా దారుణమైన పరిస్థితి. అలాగే ఈ ఆటో వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర ఆ 300 రూపాయలు వసూలు చేస్తారు మనం ఆటో వెళ్ళాలి అనుకుంటే. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక 10 మంది భక్తులు ఉంటే 3000 రూపాయలు మనం పే చేయాలి ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్ కోసం. ఇది ఫ్రెండ్స్. సో దయచేసి ఫ్రెండ్స్, ఇది టీటీడీ వాళ్ళకి చేరేంత వరకు షేర్ చేయండి. ఓం నమో వేంకటేశాయ నమః. ఫ్రెండ్స్, మనమైతే దాదాపు 75% మెట్లు ఎక్కేసాం అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. టోకన్స్ అందరికీ దొరకలేదు మాకు, కొంతమందికి టోకన్స్ దొరికాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఓం నమో వేంకటేశాయ నమః. నాతో పాటు వచ్చిన మా ఊరు ప్రజలందరూ పైకి వెళ్ళిపోయారు, మేము పైకి వచ్చేసాం. పిల్లలు ఉన్నారు కాబట్టి మేము నెమ్మదిగా వచ్చాం ఫ్రెండ్స్. శ్రీవారి మెట్లు, అలిపిరి మెట్లు తక్కువ డిస్టెన్స్ వచ్చింది శ్రీవారి మెట్లే ఫ్రెండ్స్. కానీ కొద్ది ఎక్కువగా కష్టంగా ఉంటుంది వెళ్ళడం అనేది, కానీ తక్కువ టైంలో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా పాదయాత్ర వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్. మీ vasu సైనింగ్ ఆఫ్. ఓం నమో వేంకటేశాయ నమః.